3000 తీసుకో.
రుబాబు అడుగుతుంది పైసలు. నేను ఒక దగ్గర తీసుకున్నా.
అరే తీసుకున్న పైసలు ఏంది?
ఎవరికాడికి ఇచ్చినావు పైసలు? ఎవరికాడికి ఇచ్చినావు? కాదు Kattapa, ఆడు తీసుకున్నది ఉంటే మమ్మీ దగ్గరనే తీసుకు.
పైసలు ఇచ్చి మాట్లాడు.
ఈ తమ్ముడే తన అక్క కమ్మై లాలించే.
చంపేసుకుంటావు, నాకు పైసలు ఇచ్చి మాట్లాడు, చంపేసుడు చంపేసుడు కాదు.
ఏగో మాట్లా ఇస్తావా?
ఎందుకు ఇయ్యవురా?
నా దగ్గర ఇప్పటికే 10,000 నా అకౌంట్లో కొట్టడానికి ఒక నిమిషం కాదు.
తీసుకున్నప్పుడు తెలియదా?
పైసలు అవసరం లేదు.
అవు మరి కొట్టు మరి.
కావాలంటే
వాళ్ళు మీది మీదకి వచ్చి నువ్వు పట్టుకునే అవసరం లేదు. నేను వాడి పైసలు ఇచ్చి నేను ఆడుకుంటా.
బరాబర్ అడుగుతా, బరాబర్ అడుగుతా.
ఎట్లా అడుగుతావు? పైసలు చెయ్యక వాళ్ళు చెప్తున్నా పత్తి చెయ్యవాడు ఎందుకు వేస్తున్నావు?
అంటే ఏ నిన్ను ఎవడు కొట్టిండు? ఇప్పుడు కొట్టు.
Welcome back to Babbu 07.
welcome back to Pareshan Babbu 07. Sir video చేసిందంటే పాపం మాకు కావాలైతే టూ మచ్ టార్చర్ అయితే చేస్తున్నారు అనమాట.
అరే రాదురా బాయ్, ఇగో ప్రతి వీడియోలో అయితే మా అంగులు చింపేస్తారు, గలీజ్గా చేస్తారు, పిండి కొడుతున్నారు, నన్నే బక్రయాన్ చేస్తారు. అరే
బక్రా బక్రా బక్రా.
నాకైతే నచ్చలేదురా బాయ్.
పిండి పడి పాపం గడ్డంకి ఇంకా పోలేదు.
2 రోజులు ఇలా పౌడర్ రాలుతుంది వీళ్ళకి వెళ్ళి తెలుసా. సో ఇప్పుడు అరే నేనైతే మీ అక్కల మీద ఏదో ఒక వీడియో చేస్తేనే నేను వస్తారా బాయ్, నేను కొత్త రాను.
అయ్యా అదే అదేందిగా
అంతే. ఏంద్రా బాయ్ ప్రతి వీడియోలో కొడుతుర్రు, అంగులు చింపుతుర్రు, ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క అంగి చింపేస్తుర్రు తెలుసా.
ఒక వీడియో ఒక అంగి కాదు, నీకేమేం కావాలా?
మీ అక్కల మీద ఏదో ఒక వీడియో చేయాలిరా బాయ్, ఏదైనా సరే. ఈరోజు తగ్గేదే లేదురా బాయ్, ఏదో ఒకటి తెలియాల్సిందే. ఇప్పుడు ఎట్లా అంటే మీకు నేను చెప్పరా బాయ్, నేను ఏదో ఒకటి చేయాల్సిందే చెప్పే.
ఏదో ఒకటి చేద్దామా ఇప్పుడు వాళ్ళకి?
చేద్దాం.
సరే ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు నువ్వు ఎట్లా అంటే నన్ను కొట్టినోను అన్నట్టు చేయి నువ్వు.
ఎవరు నిన్ను కొట్టినాను?
అరే వాళ్ళు రాప్పుడు వాళ్ళు రియాక్ట్ కావాలంటే ప్రాంకు.
సరేరా బాయ్, నువ్వు కాదు నేను ఏం చేయమన్నా చేస్తాను. మేము ఏ వీడియో చేసినా కంటెంట్ గురించి చేస్తాము. మీరు చాలా చూసిన మన వీడియో ఎట్లా గలీజ్గా తిట్టారు.
ఎస్
సో మేము ఏం చేసినా కంటెంట్ గురించి చేస్తాము. సో వాళ్ళని అయితే ఏడిపియాలి పక్కా చెప్తున్నా. ఇప్పుడు మంచి నుండి బబ్బుని కొట్టడం అంటే అసలు కాని పని, కానీ వీడియో కోసం అయితే కొడుతున్నా, వీడియో కోసమే కొడుతున్నా.
ఎందుకు కాని పని కొట్టు కొట్టు.
సో మీరైతే ఆలోచించండి మీ ఫన్ గురించి, మీ కంటెంట్ గురించి. మేము ఏమైనా చేస్తాం.
అంతెందుకు నిన్న రాత్రి తొక్కలేను
ఓ ఏడా ఏడారా అబ్బాయిగో వీడు యాక్టర్ రా తల్లి, నీకు దండం చేస్తా, నన్ను దొక్కుతున్నారా ప్రతి వీడియోలా.
తొక్కలేదా?
సరే చేస్తాం, టెన్షన్ తీసుకోకుండా మీకు నవ్వించాలంటే మేము ఏదో ఒకటి చేయాలి కాబట్టి చేస్తున్నాం.
మంచిగా అడుక్కుంటున్నాను అనమాట. Kattapa మంచి సపోర్ట్ చేస్తాడు అది అని చెప్పి.
అరే చేస్తున్నా చేయరా, కానీ వాడు చాలా చిన్నోడు.
కానీ నిజంగా చెప్పాలంటే చేస్తాడు. మేము ఎన్ని జోకులు వేసినా కూడా ఏమంటారు తీసుకుంటాడు అనమాట. అది ఉండాలన్నమాట, అప్పుడే మనం పైకి వస్తాం అట్లా
నమ్మకం ఆయుధమైతే కలలు ఫలించును సత్యం.
అని చెప్పి. ఇంతే, ఇంకేమని చెప్పాలా?
అరే అరే నేను చెప్పించుకున్నట్లుందిరా ఇది.
నేనే చెప్పినా గాయస్ చాలు.
ఇంక స్టార్ట్ చేద్దామా?
అరే ఎన్ని రోజులు పాత పైసలు తీసుకున్నావు? ఇయ్యవా? ఇయ్యవా?
అన్నా ఇచ్చే మళ్ళీ అడుగుతున్నా ఏమన్నా ఇచ్చే
ఎన్ని రోజులు రా? ఎన్ని రోజులు చెప్పు, ఎన్ని రోజులు చెప్పు. ఎప్పుడు ఇచ్చినారు? నాకెప్పుడు ఇచ్చినాడు?
అన్నా
కథలు ఆడకుంటే పైసలు ఇరా బాయ్, పైసలు
Kattapa ఎందుకు కొడుతున్నావు?
అన్నా అన్నా నేను ఇచ్చేసిన
పైసలు ఇరా, పైసలు పైసలు ఈ బాయ్, పైసలు ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు కొడుతున్నావు ఆయనని?
పైసలు తీసుకుంటే ఇయ్యాలని తెలియదా?
ఎంత తీసుకుండు?
ఎవరు 3000 తీసుకోడు.
ఎంత తీసుకుండు?
నేను తీసుకోలే,
ఎంత తీసుకుండు? ఎంత తీసుకుండు?
ఎందుకు? నీ తమ్మునికి అడుగు.
నేను తీసుకోలే, నన్ను అడుగుతుండు
ఎందుకు కొడుతున్నావు?
ఎవరు?
ఇష్టం వచ్చినట్టు?
నువ్వేమో పెద్ద వచ్చి ఈడ మాట
కాదు.
ఏంది పెద్ద వచ్చి ఎందుకు కొడుతున్నావు?
ఫస్ట్ తెలుసుకో, తెలుసుకో, మళ్ళీ తెలుసుకొని మీరు మీదకి ఎందుకు వస్తున్నావు?
ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు?
ఏ ఇదిగో నాకే నేనేమి ఇచ్చేది లేకుండా నువ్వు నన్ను ఎందుకు అడుగుతున్నావు?
వానికి అడుగు.
అసలు ఎందుకు కొడుతుండు?
3000 తీసుకుండు, 3000 తీసుకుండు.
రూపాయిగా పైసలు అడుగుతున్నాను. మళ్ళీ నేను తీసుకోవాలి.
ఎవరు?
నేను ఎవరి దగ్గర, నేను ఎవరి దగ్గర తీసుకుంటున్నా?
ఫోన్ పే చేసినావంటే అడుగు ఒకసారి. ఆ ఫోన్ ఇంటికాడుంది.
చూపి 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 మరి తీసుకొచ్చి.
అరే పైసలు, అరే పైసలు ఇరా బాయ్.
అరే ఎట్లా కొడతావు నువ్వు? కొడుతున్నావు.
నువ్వే ఎందుకు కొడుతున్నావు నాకు?
ఎందుకు కొడుతున్నావు?
నాకు పైసలు ఇచ్చే కొడుతున్నా.
చూపి ప్రూఫ్ చూపి మరి ఇచ్చినట్టు.
ప్రూఫ్ ఏంది? ఇచ్చేసిన, పైసలు ఇచ్చేసిన అంకల్.
అగో నాకు ఎంత గట్టి తాకింది చూడు. చూపి బాబు, నీ దగ్గర ఉందా ప్రూఫ్?
బంద్ చేయి. అరే పైసలు ఇరా బాయ్, అరే పైసలు ఇచ్చి మాట్లాడరా.
కనిపిస్తలే. ఎందుకు కొడుతున్నావు ఆయనని?
నేను ఇప్పుడు మీ తమ్మునికి మీకు కొడితే ఇంత బాధ అవుతుంది. మరి ఆ పైసలు తీసుకొని 3 నెలలు అవుతుంది, పైసలు ఇస్తలేడు మరి.
మమ్మల్ని అడగాలి పైసలు అడగాల.
అరే నేను
ఏంది?
నువ్వు ఎవరికడికి ఇచ్చినావు పైసలు?
తీసుకోలేదే.
అరే ఉన్నది చెప్పు.
ఏ ఒట్టే ఒట్టే, నన్ను రూపాయిగా అడుగుతుండు పైసలు.
ఎవరు ఒట్టు చెప్తున్నా, 3000 తీసుకో.
నేను ఎవరి దగ్గర
అరే తీసుకున్న పైసలు
నువ్వు ఎవరికడికి ఇచ్చినావు పైసలు?
తీసుకుంటున్నా?
ఏంది?
ఆవు,
ఎవరికడికి ఇచ్చినావు?
మన అడిగింది ఇచ్చినా నేను.
నేను తీసుకోలేదు.
మరి తీసుకోలేదు
నేను
అంటే వాడు తీసుకోవాలంటే మీరు నమ్ముతున్నా, నేను ఇచ్చింది నమ్మరా?
కదా.
చూపి
ఏంది?
చూపి
ఏంది ఇచ్చేసిన, పైసలు ఇచ్చేసిన.
చూపాను ట్రాన్సాక్షన్.
చూపి చూపి అదే చూపి.
అరే నేను మా దోస్తుతో నేర్పించిన ప్రూఫ్ వాని ఫోన్లో చూసుకోండి మీరు కావాలంటే.
మేము దోస్తు ఫోన్ తీసుకుని పంపించమని చెప్పు.
ఇగో మళ్ళీ మీకు అనవసరం ఈ విషయం.
ఎందుకని వస్తాము?
ఎవరు నా పైసలు తీసుకుని కట్టమని చెప్తున్నా నేను.
ఎందుకని కదా.
అరే ఇచ్చి మాట్లాడరా బాయ్.
కట్టడు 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 కట్టడు.
అన్నా నువ్వు పైకి రా.
మళ్ళీ మీది మీకు వచ్చి నువ్వు పట్టుకునే అవసరం లేదు. నేను వాడి పైసలు ఇచ్చి నేను ఆడుకుంటా.
బరాబర్ అడుగుతా, బరాబర్ అడుగుతా.
ఎట్లా అడుగుతావు? ఎందుకు అడుగుతావు?
బరాబర్ అడుగుతా.
నువ్వు మీ తమ్మునికి అడుగు.
నువ్వు వ్యవసాయం కొట్టడానికి అరే మళ్ళా కొడతావు?
ఇచ్చి మాట్లాడు. పైసలు నువ్వు వాళ్ళకి ఎందుకు కొట్టుకున్నావు?
ఎందుకు తీస్తున్నా?
పైసలు ఇయ్యు.
వీడియో ఎందుకు తీస్తున్నావు?
అవు తీస్తా, తెలియాలి. నేను కొట్టున్నాను అందరు తెలియాలి. నువ్వు పైసలు తీసుకున్నావని,
ఏ వీడియో ఆపేసా అన్న.
వీడియో తీయకు, నువ్వు వీడియో తీయకు.
పైసలు తీసుకున్నావని అందరు తెలియాలి. ఎవడు? నువ్వు చూసావా? నువ్వు చూసావా?
3,000 10,000 ఇస్తాం. ఎందుకు కాదు, ఎందుకు
అవు నా ఇష్టం అంటున్నా. మరి పైసలు తీసుకొని ఇవ్వాలని తెలియదు. మరి ఎందుకు కొడుతున్నావు?
ఏ నేను ఎవరి దగ్గర ఆవు,
అరే ఎవరెవరు తప్పు
తీసుకోడు పైసలు ఎవరి దగ్గర,
నేను ఎవరి దగ్గర
చేసినా తెలుస్తుంది.
ఆడు ఎవరి దగ్గర పైసలు తీసుకోడు, ఎవరి దగ్గర పైసలు తీసుకోడు,
తీసుకుంటానా?
తీసుకుంటూ కావాలంటే అడుగు, తీసుకొని నాకేమొస్తామని కొట్టు.
తీసుకోడు. ఏ తీసుకోడంటే
ఇగో గల్లా గిల్లా పట్టుకో.
బరాబర్ పట్టుకుంటా.
ఆడపిల్లవని నేను ఏమంటలే, మళ్ళీ చెప్తున్నా, నా దగ్గర రాకు.
తీసుకోలే Kattapa, ఆయన ఎందుకు కొడతావు? ఒక్కరిని చేసి, ఒక్కరిని చేసి ఎందుకు కొడతావు?
నాకు పైసలు ఇయ్యాలి.
మమ్మల్ని పిలవాలా?
ఒక్కరిని చేసి ఎందుకు చేస్తున్నావు?
మా మమ్మీకి అడగాల, మమ్మీ చెప్పాలా?
ఎవరు ఆ 3 నెలల నుంచి అదే చెప్తున్నాడు మరి.
3 నెలల నుంచి మాకు చెప్పినావా?
మరి అడుగు వానికి ఇయ్యాలి అరే పైసలు ఇచ్చిపోరా బాయ్, ఏడికోతున్నావు?
ఎన్నిసార్లు మా ఇంటికి వచ్చిన ఒకసారి చెప్పినావా?
అరే పైసలు ఇరా నువ్వు, పైసలు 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 ఇచ్చి మాట్లాడు. పైసలు ఇచ్చి
అరే నేను ఏ తీసుకున్నా? నన్ను ఎందుకు అడుగుతున్నాను?
ఎవరు?
మళ్ళీ ఏం కొడుతుండు? ఎగబడి ఎగబడి.
కొట్టకు Kattapa.
ఎగసి పడే అగ్గి జలం మీద పడే కొండ బిలం దాటగల గుండె బలం మనకి ఓవరం.
తీసుకున్నప్పుడు తెలుసా నీకు అనవసరం మళ్ళీ.
ఎప్పుడు తీసుకున్నావు?
ఎందుకు అనవసరం? నీకు అనవసరము.
నువ్వు ఇస్తావా మరి? మరి 3000
కొట్టకు,
ఆడు తీసుకుంటా, ఆడు తీసుకుంటా.
3000 అవు తీసుకుండు.
తీసుకోలే.
ప్రూవ్ మా ఫ్రెండ్ అంతనే ఇప్పించాను నేను.
ఆడు ఎవరి దగ్గర పైసలు తీసుకోడు, ఆడు ఎవరి దగ్గర పైసలు తీసుకోడు.
నువ్వు చూసావా? నువ్వు చూసావా? వాడు తీసుకుని కాబట్టి గమ్మునుంటాడు, లేకపోతే
బరాబర్ చూసిన ఆడు
నేనే ఇంక ఇస్తా
ఎక్కడికి
తీసుకోడు.
పైసలు.
అవు అవు మీకు చెప్పిండా?
గమ్మునుంటుండంటే నీకు రెస్పెక్ట్ ఇస్తుండ ఆయన అంతే.
ఆవా ఇక నువ్వే చెప్పాలి. అరే పైసలు ఇచ్చి చేయలేపని చెప్తున్నా మీకు.
నువ్వు కొట్టద్దు చెప్తున్నా, కొట్టద్దు చెప్తున్నా.
అరే పైసలు ఇచ్చిపోరా భయ్, పైసలు ఇచ్చేళ్ళు నువ్వు.
Kattapa ఇయ్యడు, ఇయ్యడు, ఇయ్యడు.
ఇయ్యా అన్న నేను.
నువ్వెవరు?
నువ్వెవరు?
నీ నా పైసలు తీసుకుంది కాబట్టి నేను అడుగుతున్నా.
నువ్వెవరు? చూపి మళ్ళీ చూపి.
అరే మా ఫ్రెండ్ గారి నుంచి వేసిండో అడుగు ఒకసారి.
మీ ఫ్రెండ్కి ఫోన్ చేయి, మీ ఫ్రెండ్కి ఫోన్ చేయి.
చూపి. ఫోన్ చేయండి, ఫ్రెండ్ ఫోన్ చేయండి.
చేసినా ఫోన్ చేసినా ఏం చేసినా ఇప్పుడే చేసినాము, వాడు ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు.
మా ముంగడు చేయి, మా ముంగడు చేయి, మళ్ళీ చేయి,
అవన్నీ మీ ముంగట ఎందుకు చేస్తాం?
అడగాల.
అరే అడగనికి నేను తీసుకోలేదు.
అరే 3 నెలల నుంచి అట్టనే చేస్తుంటే అర్థమవుతుందా?
వాడు తీసుకోడు, తీసుకోడు.
అంటే మీ తమ్ముడు ఇప్పుడు మీ తమ్ముడు చెప్పిన మాటలే నమ్ముతారు మీరు.
అవును జరుగు.
అరే బాబు నాకు అన్ని చెప్పకరా బాయ్ బాయ్,
నువ్వు కొట్టకు.
కాదు Kattapa, ఆడు తీసుకున్నది ఉంటే మమ్మీ దగ్గరనే
పైసలు ఇచ్చి మాట్లాడు.
ఈ తమ్ముడే తన అక్క కమ్మై లాలించే.
తీసుకుంటాడు, నీ దగ్గర తీసుకుని అవసరం లేదు.
మీ మమ్మీ ఇవ్వకపోతేనే నా దగ్గర తీసుకుని ఇస్తా అని చెప్పి
మా మమ్మీ ఎందుకు ఇయ్యదు?
ఆంటీ ఎందుకు ఇయ్యదు? మా అమ్మ ఎందుకు ఇయ్యదు పైసలు?
మీకు అనవసరం.
హలో, నువ్వు చెయ్యి.
మళ్ళీ చెయ్యేసి మాట్లాడు. మీ తమ్ముడు కాబట్టి మీ తమ్ముడు చెప్పిన మాటలు నమ్ముతారు. ఇచ్చింది నేను,
ఇగో లేదు అన్న, నేను
ఒక్క రూపాయి
ఇచ్చింది నేను.
తీసుకోలేదు,
ఒక్క రూపాయి
అరే బాబు సపరా పైసలు ఇచ్చేసి మాట్లాడరా భయ్.
ఏయ్,
చెయ్యి లేపాక మళ్ళీ నేను ఆడోళ్ళని గమ్మునుంటున్నా.
మరి చెప్తున్నావు?
నీకెందుకు తీసుకుంది ఆడు పైసలు.
మా తమ్ముడిని వస్తా మధ్యలోకి వస్తా, బరాబర్ వస్తా.
ఎవరు మరి ఈ మరి పైసలు మరి 3000 ఎవరు మరి?
మాకు చెప్పించినావా? నువ్వు మాకు చెప్పించినావా?
నువ్వు తీసుకున్నప్పుడు నువ్వు ఉన్నావా?
నువ్వు మాకు చెప్పించినావా?
నువ్వు తీసుకున్నప్పుడు నా దగ్గర ఎవరు?
నువ్వు పైకి వస్తున్నా, మేము జరుగు.
హుకుం టైగర్ కా హుకుం.
చూడు నీకు అనవసరం మళ్ళీ.
నువ్వు మాకు చెప్పించినావా?
ఎవరు
నువ్వు మాకు చెప్పించిన ఆయన వాడి ఎవరి దగ్గర రూపాయి తీసుకోడు,
Kattapa ఇగో. అరే నేను తీసుకోలేదు,
నీకు తెలుసా?
ఆడు తీసుకోడు.
నేనేం ఇస్తా?
నీకు తెలుసా? నువ్వు చూసావా?
తెలుసు మాకు తెలుసు.
నువ్వు చూసావా
చూసినా
నేను ఇయ్యలే Kattapa, నువ్వు రుబాబు అడిగినావు
ఇచ్చినప్పుడు నువ్వు
చూడలే నేను.
అర్థమైందా? నేను ఇయ్యా,
అరే నువ్వు బాబుకి బాబు నేను మాట్లాడ
నేను ఇయ్యా అంటే నన్ను కొడుతున్నావు అర్థమైందా?
ఎందుకు
ఎవరు
ఏం చేయలేపలేక కాదు,
బుద్ధి ఉందా
తీసుకున్నప్పుడు నువ్వు ఎవరి దగ్గర తీసుకున్నావా?
చేయలేపలేక కాదు, నీకు రెస్పెక్ట్ ఇస్తున్నా, రెస్పెక్ట్ ఇస్తున్నా, చేయలేపుతున్నావు.
అవు నేను కూడా రెస్పెక్ట్ ఇస్తున్నా. మళ్ళీ చెప్తున్నా నీకు అనవసరమైన విషయం నువ్వు మధ్యలో రాకు.
ఎక్కడ ఇస్తున్నావు? అనవసరం కాదు, వస్తా బరాబర్ వస్తా.
వాడు ఇచ్చినప్పుడు ఒక మనిషిని నేను అడిగి తీసుకుపోయి మాట్లాడిపిస్తాను. నడురా నడు.
అని తీసుకురా, ఎవరి ముందు వస్తావని తీసుకురా.
ఎవరు నీకెందుకు? నువ్వు ఉన్నావా? నడురా నడు నడు నడు.
ఏ రాకు ఊకే ఏ పడతావు?
చేయబట్టు పైసలు ఇచ్చి మాట్లాడరా భయ్, పైసలు ఇచ్చి మాట్లాడినావు.
నేను తీసుకోలే, నేను ఏడిచ్చినా, నేను ఎవరికి ఇచ్చినాను, ఎవరికి ఇచ్చినాను?
ఎవరు ఎవరికి ఎట్లా తీసుకున్నావు నువ్వు పైసలు?
ఇయ్యలే, ఇయ్యలే.
ఇగో నువ్వు అవన్నీ చెయ్యేసి మాట్లాడకు, నువ్వు
ఏ మమ్మీకి ఫోన్ చేయి.
అన్న దగ్గర బరాబర్ వేస్తా, చంప కూడా వాళ్ళ కొడతా.
చెయ్యేసి మాట్లాడకు. మా కుటంగా ఉన్నాయి చెయ్యలు, మేము కూడా వలగొడతాం.
కొడుతున్నావు చెప్తాను, నువ్వు లేపు చూడప్పుడు నీకు
ఏ Kattapa అవసరం లేదు, నేను తీసుకోలే.
అరే
ఎవరి
ఉంటది అంత.
చెయ్యి లేపుతుంది అర్థమవుతుందా?
దగ్గర 1 రూపాయలు నువ్వు ఎందుకు లేపుతున్నావు?
బరాబర్ లేపుతా నేను, బరాబర్
మేము కూడా లేపుతాం, మాకు చెయ్యి
ఏ మమ్మీకి ఫోన్ చేయి,
లేపుతా. లేపు చూడు
లేవనుకోకు.
మమ్మీకి ఫోన్ చేయి,
నువ్వు, నేను చూపించాలా మరి?
నువ్వు లేపి చూడు చూపిస్తా. అది మా కుటంగా ఉన్నాయి చెయ్యలు.
ఆయన చెయ్యి చూసినప్పుడు నేను లేపు చూపిస్తా నీకు.
ఈ మరి పైసలు, ఈ మరి పైసలు.
నువ్వు చెయ్యి చూపాను మీద. ఏ మమ్మీ ఫోన్ చేస్తా మాట్లాడు ఫస్ట్.
ఇమన్ మరి 3 నెలల నుంచి అట్లని చెప్తున్నారు, హుషారు చేసుకుంటా.
మా అమ్మకి,
ఎవరికి 3 నెలల నుంచి మాకు చెప్పినావా?
ఎవరు మీకు చెప్పి తీసుకుంటా?
మాకు చెప్పినావా? అన్ని సార్లు మా ఇంటికి వచ్చి మాకు చెప్పినావా?
మీకు చెప్పి తీసుకుంటా? మీకు చెప్పి తీసుకుంటా పైసలు?
ఏ
పైసా తసంగ పైసా మసంగ
మమ్మీ కాదు, నీకు ఇచ్చే ముందు తెలియదు నువ్వు మాకు చెప్పలా ఇచ్చే ముందు?
నువ్వు కాదు, మమ్మీతో మాట్లాడు, మమ్మీతో మాట్లాడు.
మీకు అలా మరి మీకు చెప్పి తీసుకోవాలి కదా, మీ తమ్ముని అడుగు, చెప్పి తీసుకోవాలి కదా అని.
ఆయన చిన్నోడు కదా, ఆయన ఎందుకు తిడతాడు?
ఆగు, మాట్లాడు.
హలో, ఈ Kattapa ఇష్టం వచ్చినట్టు కొడుతుండు బబ్బుని.
అరే నాకు ఇవన్నీ లొల్లి పంచాలు వద్దు, మళ్ళీ పైసలు మనం ఇష్టం వచ్చిన 3 నెలల నుంచి పైసలు ఇవ్వాలి.
మూసుకో, నోరు మూసుకో,
నువ్వు మూసుకో ఫస్ట్, ఆడ తెలుసుకో.
నువ్వు నోరు మీ ఫస్ట్. హలో, Kattapa అంటే బబ్బుకు 3 వేలు ఇచ్చిందంట, Babbu అంటే ఎకుండా దొంగతనం లెక్క చేస్తుందంట.
అవు మరి సాటి సాటికి తిరుగుతుంటు దొంగలక మీ తమ్ముడు.
అవును, ఏమేమో అంటున్నా, తిరగాలి ఇంకా చాటుగా.
హుషారీలు చేస్తున్నా. మమ్మీ నేను ఒక్క రూపాయి తీసుకొని మమ్మ ఎవరి దగ్గర, నేను ఒక్క రూపాయి తీసుకొని కొడుతుండు.
ఇక్కడ నేను
ఏమో
అడిగితే నువ్వు ఇయ్యాలి అనేసి నీకు ఆయన
మాట్లాడతా, ఇక్కడ నేను చెప్తా,
మమ్మీ నేను
ఇస్తున్నాడంట.
ఇక్కడ మీ మమ్మీ చెప్తా.
ఇగో నన్నే ఇంకో రూపాయిగా పైసలు అడుగుతుండు మమ్మీ,
తొక్క
అవు చెప్తా ఈమని ఫస్ట్.
పైసలు అంటే ఇయ్యా అంటే కొడుతున్నాడు.
అరే ఇచ్చి మాట్లాడమని రా పైసలు ఇప్పుడు అవన్నీ కాదు, ఇక్కడ నేను మాట్లాడితే
అన్న లేడు, కొడుతుండు.
ఆ కొడితే తమ్ముని ఉంటాను, నువ్వు కొడితే
కొట్టకపోతే అరే మీరు ఇవ్వకపోతే మేము గమ్మున ఉంటాం. మరి ఎవరికి అడిగి తీసుకోండి మరి, మీకు అడిగి
ఎవరికి ఇచ్చినావు నువ్వు? ఎవరికి అడిగిచ్చినావు?
ఇగో మాట్లాడే మాట్లాడు,
నీకు అడిగి ఇవ్వాలా, నీకు అడిగి ఇవ్వాలా?
ఆడ ఒక్క రూపాయి కూడా తీసుకోడు.
మంచి. హలో హలో హలో
చూపి, ప్రూఫ్ చూపించినట్టు.
మాట్లాడు.
అక్క, అక్క 3 months back పైసలు తీసుకుండు.
mummy నాకు, మమ్మీ నువ్వే నాకు ఇచ్చినావు కదా మమ్మీ, నేనే ఇంకా అందరికి ఇస్తా.
అంటే అప్పుడు ఇగో వానికి అర్జెంట్ అవసరం ఉందని 3000 మా ఫ్రెండ్ అంతా వేయించుకుండు.
సరే మమ్మీ నేను ఓవర్ దగ్గర
వేయించుకొని ఇప్పుడు అడిగితే అక్కడిక్కడ
మీ ఫ్రెండ్ పేరు ఎప్పుడు వస్తుంది?
ఏంది? ఇక మీకు తీసుకోండి, మీకు చెప్పండి. నేను ఆల్రెడీ ఆ రోజే చెప్తాను.
మమ్మీ కొడుతుండు మమ్మీ.
అరే ఆగ్రాబాయి మాట్లాడిందాక నేను ఆ రోజే మీ మమ్మీకి చెప్పి తీసుకో అంటే నేను చెప్పుకుంటా లే అని అన్నాడు.
మమ్మీ నేను అనలే మమ్మీ, ఒక రూపాయి తీసుకోను మమ్మీ, ఒట్టాయి మమ్మీ కొడు
అరే బంద్ చేయి, హుషారు చేయకు, ఒట్టే చెప్తున్నా నేను.
సరే ప్రూఫ్ చూపి కట్టపన్నా.
ప్రూఫ్ అక్క, నేను మా ఫ్రెండ్ గాని దగ్గర ఉంది, నేను తీసుకొచ్చి పంపిస్తా,
అదే అన్నా
మమ్మీ.
అతన్ని పంపిస్తా, చూపిస్తా.
చూపి, ఎవరెవరికి నీకు చెప్పిన వాళ్ళకి ఫోన్ చేయి.
నువ్వు ఒర్లాక్ మళ్ళీ నేను నీకు
ఎవరు
ఎత్తేసింది మమ్మీ కాలిపోయినా.
ఆ పైసలు పడేసి మాట్లాడమని అంటుంది, ఇష్టమైనట్టు మాట్లాడక నేను.
ఏది ఏది 3000కి రాయి కొడతా చంపేస్తావు 3000కే,
నాకేం పని లేదు ఇక, చంపేసుకుంటావు, నాకు పైసలు ఇచ్చి మాట్లాడు, చంపేసుడు
ఏగో
3000కే
చంపేసుడు కాదు.
మాట్లా
హలో
ఆడు తీసుకున్నాడు ఒక్క రూపాయి. ఏం చేస్తున్నా చేసుకోపో, ఇయ్యడు పో.
నువ్వు చూసినావా? నేను నేను ఆ రోజే తీసుకున్న రోజే మీ మమ్మీకి చెప్పి మీ మమ్మీతో మాట్లాడి నేను ప్రూఫ్ చూపిస్తా.
అన్ని అబద్ధాలు చెప్తుండే, ఒక్క రూపాయలే.
ఆగో మాట్లాడుతున్నాగా నీతో, మమ్మీతో మాట్లాడుతున్నాగా.
చూపి మరి, చూపించి మాట్లాడు, చూపించి మాట్లాడు.
హలో హలో అక్క, నేను 3000 ఇచ్చిన ప్రూఫ్ తీసుకొని దగ్గరకు వస్తా. నేను ఆ రోజే మీ మమ్మీకి చెప్పంటే అరే చూపిస్తా ఆగురా, తీసుకొని
ప్రూఫ్ నాకు చూపి చూపి
నాకు చూపి.
వస్తా, మీకు చూపి అంటే ఇగో తీసుకొని వస్తా అంటే నేను ఆ రోజే మీకు చెప్తా అంటే వద్దని చెప్పిండాడు.
చూపి.
అని నేను చెప్పుకుంటా అని చెప్తే నేను
నేను
ఆడు
సప్లై కూకున్నా.
అనలేను
ఎవరి దగ్గర పైసలు తీసుకోడు కట్టపన్నా, తీసుకోడు వాడు, తీసుకోడు.
నువ్వు చూసినావా? నువ్వు చూసినావా? తీసుకున్న ప్రూఫ్ నేను తీసుకొస్తా అంటున్నా కదా.
ఆడు తీసుకుని ఉంటే కూడా మా ఇంట్లో చెప్తాడు.
ఇగో అవన్నీ చెప్పకండి, పైసలు ఇస్తాడు ఇక్కడ ఏదో కొంచెం. నువ్వు ఎవరికైనా ఫోన్ చేసుకో, నాకు పైసలు ఇచ్చేయమని అంతే.
నేను ఆల్రెడీ చెప్పినా అక్క, నేను చెప్పినా, నేను ఆ రోజే మీ మమ్మీ చెప్పా అంటే అవసరం లేదు నేను ఇస్తా అన్నాడు.
అన్నిసార్లు మా ఇంటికి వచ్చినా ఒకసారి చెప్పినా మరి మా మమ్మీకి?
అరే ఇస్తా చెప్పకని చెప్పి బతిమలాడిండు.
నేను ఎప్పుడు బతిమలాడినా?
అప్పుడంతా మంచిగా ఉండి ఇప్పుడేమో నాటకాలు.
అరే నువ్వు గీ యాక్టింగే చేయకు బాబు, చెప్తున్నా, ఈ యాక్టింగే చేయకు.
నేను అసలు నమ్మి నేను ఒక్క రూపాయి తీసుకోలే మమ్మీ ఎవరి దగ్గర. కొడుతుండు మమ్మీ.
వచ్చి చూపిస్తా, ఆగండి, పెట్టండి పెట్టాయి, వచ్చి చూపిస్తా నేను.
చూపించి మాట్లాడు. అప్పుడు ఒక మడవ మాట్లాడుతున్నావు, రూమ్ తీసుకొచ్చి మాట్లాడు నువ్వు.
మా ప్రూఫ్ తీసుకొచ్చి మాట్లాడతా చూడు. నువ్వు పైసలు ఇమ్మని చెప్పు. నువ్వు అన్నకు ఫోన్ చేసినా సరే, వాళ్ళు చేసినా సరే పైసలు ఇప్పి.
అన్న కాదు, ఏమైంది అన్న పైన కొడుతున్నావు, అన్న పేరు ఎందుకు తీస్తున్నావు?
అరే భయ్, అరే నేను అన్న పైన నాకు పైసలు ఇరా భయ్, నాకు ఇవన్నీ ఏం సంబంధం, నాకు పైసలు ఎందుకు ఇయ్యవురా?
పైసలు ఏంది? నేను ఎందుకు ఇస్తావా?
అది
నేను నా దగ్గర ఇప్పటికే
తీసుకున్నప్పుడు తెలియదా?
తీసుకోలేదంటున్నా కదా కట్టప్ప.
10,000 నా అకౌంట్లో కొట్టడానికి ఒక నిమిషం కాదు.
వద్దు, ఫ్రీగా ఇస్తాం, మీకు పైసలు అవసరం లేదు.
అవు మరి కొట్టు మరి
మేము ఒక్క రూపాయి కూడా ఇస్తాం.
కావాలంటే అడిగితే పడేస్తా, ఇచ్చేస్తా అడిగితే.
సాట్ ఎందుకు ఇస్తున్నావు? సాట్ అరే అడుగు తీస్తా పడేస్తా, ఎవరిని కట్టున్నావురా?
ఏ పిచ్చా నీకు? ఏంది?
తీసుకొని రుబాబు గిరి ఎందుకు చేస్తుండు?
ఏంది చోటు పడుతున్నావేంది?
తీసుకొని రుబాబు ఎందుకు చేస్తుండు?
ఒక్క రూపాయి కూడా ఎందుకు చేసుకోపోనాడు?
ఏంది ఎట్లా ఇయ్యరా చూస్తా, ఎట్లి
అరే నేను
నువ్వు చేతులు చేసిన Kattapa
వాడిని లేక నాకు పైసలు ఇచ్చేటికల్ పోవాలి.
ఏడ తీసుకున్నా,
సిగ్గులేదా?
లేదు ఎవరు తెలుస్తుంది, పైసలు ఇచ్చేవాళ్ళరా భయ్.
ఏడ తీసుకున్నా,
పైసలు
ఏడే వడికి పైసలు?
ఏడ తీసుకున్నా చూపి.
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ప్రూఫ్ చూపి, ప్రూఫ్ చూపి, ప్రూఫ్ చూపి.
నువ్వు చూసావా? చూపిస్తాను. మీ మమ్మీతో మాట్లాడినగా, మీ మమ్మీతో మాట్లాడినగా, మీ మమ్మీతో మాట్లాడినా.
నడు మరి, నడు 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 మరి, నడు నడు అడుగు నడు.
నడు నడు, నాకు పైసలు ఇచ్చి పైసలు 3000 లేపి నేను అప్పుడు పంపిస్తాను.
ఇయ్యడు ఒక్క రూపాయి కూడా ఏమైనా చేసుకో.
ఎట్లా పోతాడో చూస్తా. అరే అరే పైసలు ఇచ్చి ఎడికెళ్ళి పైసలు తీసుకోపండి.
తీసుకోవాలనుకుంటున్నావా?
ఎట్లా తీసుకోపోతావు నేను కూడా చూస్తా.
ఒక్క రూపాయి కూడా ఇయ్యము.
ఇంటికి రా ఇప్పుడు ఇస్తా పైసలు.
ఏం చేసుకుంటా చేసుకోపో.
ఇంటికి ఇంటికి కాదు, నాకు పైసలు ఇటు వేసి పో. పైసలు 3 నెలల నుంచి ఆయన నాకు పైసలు వేసి పో.
నేను ఏడ 3 నెలలు.
3 సంవత్సరాలైనా అసలు ఒక్క రూపాయి కూడా
నాకు అంతా చెప్పకరా భయ్.
అరే
నా
రాదు నుంచి.
అరే పైసలు ఇచ్చి మాట్లాడరా బాయ్, ఇవన్నీ నేను పంపియరా బాయ్.
ఫస్ట్ తీసుకున్నాక ప్రూఫ్.
నువ్వు ఎట్లా తీసుకున్నావు అట్లా?
ఎవరు పంపిపోవడానికి?
నువ్వెవరు వాడిని ఆపనికే?
నా తమ్ముడు, నా తమ్ముడు.
నా పైసలు తీసుకుంటూ సరే మీ తమ్ముడు పైసలు ఇచ్చి ప్రూఫ్ ఉంది, మీ మమ్మీ చూపిస్తాను చెప్పినా తెచ్చి నా ఫోన్లో లేదు.
చూపి, ప్రూఫ్ చూపి, ప్రూఫ్ చూపి. ఏయ్, 3000 చిల్లర లెక్కలు చేస్తున్నా, ఇచ్చివాడే 3000 ఇస్తే.
అవునవును ఇచ్చేయమని,
ఫోన్
అరే
ఇచ్చేయమని, పంపేయమని, పైసలు ఇచ్చినాక ఇస్తాను.
నేను తీసుకోలే,
వాడి ఫోన్ తీసుకున్నావు, వాడి ఫోన్
ఎవరు
ఫోన్ గుంజుకుండు.
తీసుకున్నావు.
ఎవరు పైసలు ఇచ్చినాక ఇస్తా.
ఫోన్
పైసలు ఇమ్మని,
సరే ఫోన్లోనే
ఫస్ట్ ఫోన్ పైసలు
పైసలు ఇమ్మని.
కొడతా ఫోన్లోనే కొడతా కడి.
ఏ కొట్టు.
ఎందుకు కొడతా?
ఇయ్య
అరే ఈ లెక్కలే మంచలేవు ఇప్పటిదాకా.
ఇయ్యా నువ్వు నన్ను
హుషారు చెయ్యక మళ్ళీ చెప్తున్నా పతి చెయ్యవాడు ఎందుకు వేస్తున్నావు?
అంతే. ఏ నిన్ను ఎవడు కొట్టిండు? ఇప్పుడు కొడతా,
కొట్టనికే రాకనా?
ఎవడు కొడతా? ఏ జరుగు
మాకు రాదా? మాకు రాదా? చేయలు ఎందుకు లేపుతున్నావు? మాట్లాడేమని ఉంటే తీసుకున్నప్పుడు తెలియదా?
పో నమ్మున.
నువ్వు నేను పోలే, నేను నీ దగ్గర రాలే, ఎట్లా నేను కూడా చూస్తా.
ఒక్క రూపాయి కూడా ఇయ్యరు నీకు, ఒక్క రూపాయి కూడా ఇయ్యరు నీకు. పో.
అరే పైసలు ఇచ్చి పోరా బాయ్, ఇటుకెళ్ళి పైసలు ఇచ్చిపో.
ఇగో నేను తీసుకోలేదు, నువ్వు నా పైన ఎగరకు.
ఎవరు ఎవరు ఎగరారు?
నువ్వు నన్ను తీసుకోలే.
నాకు పైసలు ఇచ్చి మీరు ఇటుకెళ్ళి పోరా బాయ్.
తీసుకో ముందుకు ఎందుకు కొడుతున్నావు వాడిని?
ఎవరిని నా పైసలు 3 నెలల నుంచి అట్లనే చెప్తున్నావు.
నేను తీసుకున్నా అంటే
నాకు 3 నెలలు. అరే ప్రూఫ్ మీ మమ్మీ తెచ్చిస్తా, వేరే పనులు చెప్పు, మంచిగా మాట్లాడు, చెప్పు, చెయ్యకుండా మాట్లాడు.
ఇచ్చినా ఇచ్చినా అంటున్నావు కదన్నా. ఇచ్చిన అంటున్నావు కదన్నా, ఇచ్చిన అంటున్నావు. ఏ ఎవడేసింది మీద?
ఎవడు కొడుతుండో చూస్తున్నా వీడు, అందుకే పెట్టినా.
నువ్వు కూడా పని అయ్యావు.
మీరు ఇట్లనే కథలు పడతారని ఇగో చెప్తున్నా.
సరే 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 సరే.
వీడు 3 నెలల నుంచి నాకు అట్లనే 3000 ఇస్తా ఇస్తా అని చెప్పేసి.
నువ్వు ఇంటికి వచ్చేటప్పుడు నువ్వు నాటకాలు కూడా మాకు తెలుసు, లేకపోతే ఎట్టున్నా మాకు కూడా తెలుసు.
అవు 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 తెలుసు. చెప్పు.
చూపి, ప్రూఫ్ చూపి.
రూపు మా ఫ్రెండ్ గారి దగ్గర ఉంది, మళ్ళీ నేను తెచ్చి చూపిస్తా.
మీ ఫ్రెండ్
చూసావా వాడు బరాబర్ తీసుకుంటూ ఒట్టే చెప్తున్నా.
తీసుకోడు తీసుకోలేదు.
అరే నేను అబద్ధం ఒట్టేసి నేను చెప్తలే, అడుగు. అరే చెప్పురా, తీసుకుని కథలు పడుతున్నా, తీసుకుంటూ తీసుకుంటూ
ఏ కొట్టకుండా మాట్లాడుకుంటున్నావు నువ్వు? తీసుకున్నావా లేదా?
తీసుకున్నా.
చూసావా, వెళ్ళినావు కదా, ఇప్పుడు ఎగిరినావు కదా, కొట్టావుగా మీద.
నువ్వు జరుగు.
ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు, అడుగు, ఇప్పుడు మాట్లాడు, మాట్లాడు.
తీసుకున్నావా? కొంచెం కోసం ఇంత చేస్తే
ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు మరి?
ఏ నువ్వు జరగట,
మరి పైసలు ఇప్పుడు చెప్పింది కదా.
నువ్వు జరుగు ఫస్ట్.
సరే మాట్లాడి, నాకు 3000 ఇప్పించు.
తీసుకున్నావా?
తీసుకున్నా, అవసరం
ఎన్ని తీసుకున్నావు? నీకోసం మేము అంతగా వర్షం అయినా కొట్టిన వర్షం అయిన మీద అవసరం ఉన్నాయి. నీకు మమ్మడి కదా పైసలు.
అర్జెంట్ ఉండే కానీ
అర్జెంట్ ఈ దగ్గర తీసుకోవడం మంది అర్జెంట్ ఉంటే
ఒర్రుడా ఒర్రు. ఇప్పుడు కూడా కుక్కలా కొరుతున్నావు, ఒర్రు.
నువ్వు మూసుకో మూసుకో మూసుకో
నువ్వు మూసుకో. ఇప్పుడు పైసలు ఇచ్చి మాట్లాడు. తమ్ముడు తమ్ముడు
అరే పైసలు ఇయ్యా పో.
మూసుకో చెయ్యొద్దు.
అరే పైసలు ఇయ్య అంటే మంచిగా ఉండదు చెప్తున్నా.
ఆమెకి ఇప్పుడే తెలిసింది కదా.
పైసలు ఇయ్య అంటే మంచిగా ఉండదు చెప్తున్నా.
ఇయ్యా ఇయ్యా
చేతులు లేపకు, నడు.
పైసలు ఇచ్చిపోమని చెప్పిండు కదా ఇప్పుడు. అరే పైసలు ఫస్ట్, పైసలు ఫస్ట్, పైసలు ఇప్పుడు చెప్పిండు కదా, ఇప్పుడు చెప్పిండు.
అరే ముట్టకుండా మాట్లాడు.
ఆ ముట్ట పైసలు ఇచ్చి
ఇయ్యా చేసుకుంటే చేసుకో.
మాట్లాడు, పైసలు ఇచ్చి మాట్లాడు నువ్వు.
ఇయ్యా ఇయ్యా ఇయ్యా
అట్లా నేను ఒప్ప.
నన్ను ముట్టకు ఫస్ట్.
పైసలు ఇమ్మని, పైసలు ఇమ్మని చెప్పు.
ఇయ్యనే.
మళ్ళీ ఈయన ఒక్కనని చెప్తున్నా.
ఏం తొక్కు తొక్కు తొక్కు.
నువ్వు నేను తొక్కి చూపిస్తావా?
ఏందిరా ఏంది ఏంది
ఏయ్ ఆగు. నీకు
ఏమైంది?
ఏంది ఏంది ఏ పైసలు?
పైసలే కదా కావాలా? పైసలే కదా కావాలా? నడు బయట, నడు నడు బయట నడు నడు అనేస్తున్నాడు.
అగ చూడమా. ఏంది నీ ఇంటికి ఎందుకు వచ్చా? పైసలు ఈయన ఇచ్చిన ఈయన ఏమని చెప్పి వీడు కొట్టిపోయమని చెప్పిండుగా.
ఎక్కడ వస్తుంది గడికెళ్ళొస్తావు?
ఇప్పటిదాకా ఇప్పుడు నువ్వు అన్నావా కొట్టు తీసుకున్నా అని చెప్పిండుగా. ఇప్పుడు మరి
పైసలు చూడగానే తమ్ముడు అయితే మర్చిపోయినావా? అట్లా బిహేవ్ చేస్తున్నావు.
అవన్నీ తెలియదు, అట్లా తెలియదు. పైసలు ఇచ్చిపోమని చెప్పి నేనైతే అస్సలు పోనీయను.
ఏయ్ ఆగు, నువ్వు ఎడబోతున్నావు, ఎడబోతున్నావు నువ్వు.
పైసలు వద్దా? వద్దా పైసలు?
ఇంతసేపు నీ గురించి మాట్లాడి అడిగితే తీసుకొని
ఫోన్ పే కొట్టి
నీకు
అబద్ధాలు చెప్పినావు.
పైసలు ఇచ్చిపోమని,
అవసరం, వెళ్ళిపో వెళ్ళిపో
వేస్ట్ చూసినావా?
పైసలు ఇచ్చి బండి తీసుకోమని, పైసలు ఇచ్చి తీసుకోండి.
వెళ్ళిపో
అటకు కొట్టి చంపే, మాకు సంబంధం లేదు. కొట్టి చంపే.
ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నావు మరి? చేయలేసి కొట్టి కొట్టి మాట్లాడినావుగా, చేయలు ఇట్లా
వెళ్ళిపో అంటే వెళ్ళిపో, వెళ్ళిపో అంటే వెళ్ళిపో.
వెళ్ళిపో.
దొబ్బేసి గిప్పేసి మాట్లాడినావుగా.
ఆయన కోసం వచ్చి మాట్లాడితే మేము ఇప్పుడు వెళ్ళిపో అంటున్నాను. అవును బాబు, చేస్తారా?
చూసినా వాడు మాటలు ఎట్లా మారుస్తాడు? ఇచ్చిపోరా బై.
ఫోన్ ఉంచుకో, తాళమి ఫోన్ అది తాళమి.
ఫోన్ ఇచ్చేసుకో, తీసుకోమని.
సరే
పైసలు తెచ్చి ఫోన్ తీసుకోవాలి.
సరే తెచ్చిస్తావు.
పుణ్యానికి ఏం రాలే, పైసలు ఎగిరినావు కదా ఇప్పుడు తీసుకున్నా అని చెప్పిండు కదా.
ఎక్కువ చేయకు, ఎక్కువ చేయకు, ఎక్కువ చేయకు.
నువ్వు చేసినావు, నువ్వు చేయలేసుకున్నావు నా మీద.
మా మమ్మీ ఇస్తుంది, మా మమ్మీ ఇస్తుంది. ఎక్కువ చేయకు.
తెచ్చి మరి.
నీ బుద్ధి కూడా బాగాలే మరి.
ఒలినట్టు కాదు, ఒలినట్టు కాదు.
కొట్టకు కొట్టి అడగద్దు మరి ఎవరు కూడా.
ఆవో
నువ్వు పైసలు ఏం చేయాలి? ఏం చేసుకుంటా చేసుకో, అర్థమైందా?
ఏంది బండి కూడా ఇయ్యా, ఏం చేస్తావు చూసుకో, చూద్దాం ఏం చేస్తావు.
ఏం చేసుకో, ఏం చేసుకో, ఏం చేసుకో, ఏం చేసుకో.
అరే Babbu మంచిగా చెప్తున్నా, ఇటుకెళ్ళి ఓనియరా బాయ్, తొక్కుతాను లేచి అల్లే తొక్కుతా.
ఎందుకు తొక్కుతావు?
మరి ఇప్పుడు పైసలు ఇవ్వండి, మరి ఇస్తా అని చెప్పి ఇప్పుడు ఇయ్యాలంటే అడగడానికి రాకొచ్చింది నీకు.
అడిగప్పుడు మేము ఇస్తాం వస్తానా?
ఈ మరి పైసలు పైసలు
మేము ఇస్తాం. అట్లా అన్నాడు.
అవసరం లేదు, వెళ్ళిపోరు మీరు. వెళ్ళిపో, చంపే అన్నదే వెళ్ళిపో.
పైసలు ఫస్ట్ వెళ్ళు నడు, పైసలు ఇచ్చి మాట్లాడు, పైసలు
అట్లా వెళ్ళిపో అన్నా కాబట్టి అన్న మరి
అరే పైసలు ఇచ్చిపోరా బాయ్,
ఫస్ట్ ఏమో తీసుకోవాలని చెప్పిండు. పిచ్చిదానా నమ్మి ఏమంటే కొట్లాడినా ఇప్పుడు లాస్ట్ ఏమో తీసుకున్నా అంటే
Babbu ఫోన్ ఇచ్చినావు కదా,
పైసలు ఇచ్చి పోరా బాయ్. మరి పైసలు ఇయ్యని ఎట్లా అంటున్నావు
ఏ
ఫోన్ ఇచ్చినావు కదా,
మళ్ళా?
30 రూపాయలు తీసుకోను అవసరం లేదు.
ఫోన్ ఏమని కావాలి నాకు?
3000 ఎందుకు?
3000 కావాలి.
ఫోన్ ఇచ్చే మరి
ఫోన్ చేసి పైసలు చెప్పి, 3000 చెప్పి చెప్పి కొట్టు.
సరే కాడికి కొట్టేసి నాకు దీంట్లో ఉన్నాయి కొట్టేసి అయిపోతుంది. ఓన్ పైసలు తినడే, అర్థమైందా?
ఆడ జీరో పెట్టుకొని పైసలు ఉన్నాయంట, కొట్టు.
ఎందుకు నీ డబ్బులు కావాలి అంతగా మూసుకొని ఉండు.
అంతే.
0 ఉంది 1 ఉంది తెలియంది కాదు.
నువ్వు మూసుకొని తీసుకొని నువ్వు అనకు మళ్ళీ.
ఎక్కువ చేయకు నువ్వు Kattapa.
నువ్వు ఎక్కువ నువ్వు అడుగుతున్నావు, చేయలేసుకుంటే నువ్వు మాట్లాడు తీసుకుని కదా ఇప్పుడు చెప్పిండుగా.
నువ్వు చేతిలో
మాట్లాడే Kattapa ఏం చేసుకోవడం చేసుకో.
అరే ఇయ్యగియంద్రా పైసలు పుక్కాని పుణ్యానికి వచ్చినా పైసలు?
ఆయన చెప్పతే మేము ఇస్తాం Kattapa,
అరే బాయ్ పైసలు ఇరా బాయ్.
నువ్వు పైకి రాకు, నువ్వు పైకి రాకు,
ఏ ఏడో చెయ్యలు ఎందుకు వేస్తారు మీరు?
ఎందుకు వస్తున్నావు కదా?
పైసలు ఇచ్చి మాట్లాడండి మీరు. తమ్ముడు మీద అంత ప్రేమ ఉంటే పైసలు ఇచ్చి మాట్లాడు.
కొట్టలేకనా
పైసలు తమ్ముడి మీద అంత ప్రేమ ఉంటే పైసలు ఇచ్చి మాట్లాడు.
ఇగో ఆయన ఇందాక వేస్తుంటే నువ్వే 0
అమ్మో
ఇయ్యనేంది మరి?
అయ్యారు.
ఇయ్యందే మరి? ఇయ్యనేంది?
చూసాడు వీళ్ళు వస్తున్నాడు.
ఇయ్యనేది మాట్లాడుతుండు? తీసుకున్నా
ఆగుతలేదు నీకు,
ఆడలేదేం,
చెప్పిండుగా.
ఆగుతలేదు నీకు. మమ్మీ దాకా అప్పో ఆగుతే పో మరి.
ఆగదు నాకు 3 నెలల నుంచి అట్లా చెప్తున్నా. పైసలు ఇచ్చివ్వండి మరి.
ఎక్కువ
మళ్ళీ చెయ్యేసి మాట్లాడక చెప్తున్నా, చెయ్యేసి మాట్లాడక ఏనికే రాదు అనుకోకు చెప్తున్నా.
బరాబర్ వేస్తా పో.
నేను కొట్టిననుకో వేరుంటా చెప్తున్నా. అరే అరే ఏంట్రా నీ పైసలు ఇయ్యని
కొట్టు చూడు నీకుంటుంది అప్పుడు.
నువ్వు పైకి రాకు Kattapa.
నువ్వు పైకి ఎందుకు
తీసుకున్నాక ఇంకా
ఏం
వస్తున్నావు కట్టప్పన్నా?
పైసలు
పెద్దోనే ఏం చేస్తలేను, అర్థమైందా?
ఏ అసలు తీసుకోవడమే తప్పు, నువ్వు తీసుకోవడమే తప్పు.
అన్నా నీ ఆర్తికి నీకు దండం, నాకు అవసరం లేదు. నా పైసలు ఇచ్చు, నా పైసలు ఇచ్చు అని చెప్ప.
నువ్వు పోయి పోయి ఆయన దగ్గర తీసుకున్నావురా.
అడగంగా ఇస్తావు మరి నువ్వు. ఈ మరి వాని పైసలు ఇప్పుడు పెద్ద మాట్లాడుతున్నావు.
ఇస్తా,
ఈ మరి 3000 ఇయ్యు.
వేస్తా, ఫోన్ పే వేస్తా.
ఈ మరి ఏపీ ఇప్పుడు ఫోన్ చేసి ఏపీ అడుగుతున్నావుగా.
స్కానర్ ఇయ్యు.
స్కానర్ అయ్యు, నా నెంబర్ ఉంది కదా దానికి ఏపీ.
నీకు మా అమ్మ అడగా నీకు ఇస్తావు.
మమ్మీని అడగపోతే కాలే.
అన్ని ఇస్తాను, అన్ని అడుగుతావు కదా. మమ్మీ లేకపోతే
చీడ ఊకుంటా మాట్లాడు కాదు, అర్థమవుతుందా?
సరే
తెలుసుకొని మాట్లాడాలి. ఓ చెయ్యి లేపుతుంది మాకు లేదనుకోకు చెప్తున్నా.
సరే సరే అయిపోయిందా?
పైసలు ఇచ్చి మాట్లాడు. అంత ప్రేమ ఉంటే పడే మరి పైసలు.
అయిపోయిందా?
ఓ వీడికి వచ్చి ఎవరుడు కాదు, ఫస్ట్ విషయం తెలుసుకొని మాట్లాడాలి, అర్థమవుతుందా?
అయిపోయింది కదా, గమ్మునుండు.
ఎవరు అయితే అట్లా లేకపోతే ఇట్లా.
పైసలు ఇస్తారు కదా నీకు, పైసలు ఇస్తారు నీకు, పైసలే కదా కావాలా
ఇప్పటిదాకా చూపి ప్రూఫ్ చూపి ప్రూఫ్ అన్నావు కదా,
మరి?
మమ్మీ
అవును, ఎప్పటికైనా అడుగుతాము చూపి అని.
తీసుకున్నా చెప్పిండుగా, ఇంకేం కావాలి నీకు?
నోరుతో చెప్తే కాదు, మాకు ప్రూఫ్ చూపి.
నోటితో కాకపోతే నీకు అనవసరం, నీకు అనవసరం.
ఏడికెళ్ళి వేస్తూ చూపి, ఎవరికి ఇచ్చినావో చూపి.
నేను ఏమైనా వేసుకుంటే నీకు అనవసరం మరి.
ఏ ఒర్రకు నువ్వు మాతో అనుకో.
నువ్వు వర్లకు నువ్వు వచ్చినావు, మేము మాట్లాడుకునే దగ్గరికి నువ్వు వచ్చినావు, మేము నీ దగ్గర రాలే, మీ ఇంటికి రాలే.
ఎందుకు నువ్వు మేము చెయ్యనికి ఇస్తావు?
ఎవరు పైసలు 3 నెలల నుంచి అట్లనే మాట్లాడుతుండే, అర్థమవుతుందా నీకు? చెప్పేది అర్థం కాదా?
గమనుండు.
నువ్వు ఉండు.
ఏ పోరి వెళ్ళిపోరు, అవసరం లేదు.
నడురా బాయ్ నడు, ఫస్ట్ పైసలు నడు, నడు,
నీకు నిజం
నువ్వు కొట్టకుండా మాట్లాడు Kattapa,
నువ్వు చేతులు లేకుండా
పైసలు ఇచ్చి మాట్లాడు.
నువ్వు
మాట్లాడు
పైసలు
కొట్టకుండా మాట్లాడు.
Kattapa, చేతులు లేకుండా మాట్లాడు నువ్వు.
ఎవరు చేయలు ఎవరి మీద వేసిర్రు చూడు.
ఇప్పుడు నువ్వు వేసినావు.
నేను ఎందుకు వేసినా నా పైన?
ఎవరు?
ఎవరు నువ్వు నా పైన?
సరే అమ్మ తల్లి నాకు ఇవన్నీ వద్దు, పైసలు ఇప్పి 3000 నేను నాకు ఈ లొల్లొద్దు పంచాయతీ.
ఇయ్యను ఇయ్యను.
అరే ఇయ్యా ఇయ్యా అని ఏం మాట్లాడుతున్నారు?
సరే కొట్టు, సరే కొట్టుదా, కొడతావా?
ఇయ్యా గియ్యా అని ఎందుకు మాట్లాడుతున్నావు? పైసలు ఇరా బాయ్ ఫస్ట్ 3000.
ఏ 5000 ఇస్తారు, నోరు మూసుకొని ఉండు.
ఏం పైసలు?
నువ్వు ఫస్ట్ 3000 వాడే 5000 ఇస్తావు.
చేతులే నాడు నాడు మనీ నాడు ఫస్ట్, ఎక్కువ చేయకు, మనీ నాడు ఫస్ట్.
రుబాబుగిరి మాటలు మాట్లాడకు. ఇగో వాడు నీవు తీసుకోలేవు, నువ్వు మధ్యలో రాకు, నువ్వు ఎవరో ఉంటే నాకు తెలియదు.
బరాబర్ వస్తా.
ఎందుకు వస్తావు?
ఏంది అని ఎవరో తెలియదంట ఆయనకి.
ఎందుకు వస్తావు తెలియదు మరి. పైసలు మరి పెద్ద మాట్లాడుతున్నావుగా.
ఏ నువ్వు మెల్లవాడ ఫస్ట్ మరి
అట్లనే
అవు మీకు ఇచ్చేది ఉంటే ఇట్లా అనుకుంటారా, వదిలేస్తారా? బేజ ఖరాబ్ చేయక చెప్తున్నా ఫస్ట్.
నువ్వు ఎక్కువ మాట్లాడు.
అరే ఎవరు ఎక్కువ మాట్లాడుతుండు?
ఏంది ఒకరు ఎక్కువ చేస్తున్నావు, ఒకరు ఒకరు ఎక్కువ చేస్తున్నావు.
ఇయ్యనేంది ఇయ్యనేంది మళ్ళీ చెప్తున్నా. అరే ఏందిరా, ఏంది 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 చెప్పు, ఏంది చెప్పు పైసలు.
ఆ, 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 ఆ,
ఎట్లుంది? ఎట్లుంది? కొడతారా ఇంటికి వస్తే? ఇంటికి వస్తే కొడతావా బేటే? ఎట్లుంది బాధ?
Kattapa
చంపే అంటే చంపేయా
చంపే అంటుందిరా నీకు బాబు గారు, చంపే అంటుంది. ఎట్లుంది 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 వీడ?
చంపేయా ఏం చంపే
ఇంటికి వస్తే అంగులు చింపేస్తారు నన్ను మొత్తం బక్రగా చేసిర్రు ఇంట్లో. ఇప్పుడు ఎట్లుంది?
ఈ అంగురు చెప్పే చంపే ఈ అంగురు చెప్పే
ఇయ్యం పైసలు ఎన్ని అంగులు చింపుతారా అసలు?
కాదు అది కాదే, నేను పైసలు తీసుకున్నా నమ్ముతురా?
ఏడబోతాడా పిండి కొట్టుడు మొత్తం నోట్లు ఉప్పేస్తా.
మేము నమ్మలే.
లాస్ట్ చెప్పిండుగా, లాస్ట్ చెప్పిండుగా తీసుకున్నాను.
అప్పుడు నమ్మబుద్ధి కాదు.
ఆహా
యాక్టింగ్ చేసి ఉట్టిగా
ప్రూఫ్ చూపేమన్నారు.
తెలిసింది అలా వీడియో.
నాకు
అరే బల్ల పట్టుకొని కొడుతున్నారా చెంపల మీద రప్ప రప్ప.
ఎట్లా
గమ్ముంటారు మళ్ళీ తమ్ముడు కొడితే.
నువ్వు ఎట్లా పడుతున్నావు అయినా ఎట్లుంది?
ఎవరు జారిపోతే వాడి మీద ప్రేమ ఉంది కానీ 3000 అయితే ఇయ్యారంటారు.
అది జారిపోతే
అరే 3000 అయితే ఇయ్యారంట.
ఎందుకే ఇస్తామని చెప్పినాము, ఇస్తామని చెప్పినాము.
3000 కోసం నేను అడుగుతారా 3000?
ఛీ, తమ్ముడి మీద ఇంత ప్రేమలో చచ్చిపో కొట్టేసుకో అంటుందిరా నిన్ను.
నువ్వేం చేసినావు అది మర్చిపోకురా.
అది కోపం జరిగే.
Guys guys guys,
నువ్వేం చేసినావు అది మర్చిపోకు.
సో గాయస్ చూసిరుగా మా దగ్గరకు వస్తే ఇట్లుంటా, బబ్బు గారి దగ్గర మా దగ్గరకు వస్తే ఇట్లనే ఉంటా.
ఒక్కనే ఆపేసిన ఆపేసిన.
చూసుకో చూసుకో మళ్ళీ.